ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం విశ్వాసములో ఎదుగుట. విశ్వాసములో ఎదుగుట. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆ పదిహేడవ వచనం. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువును దేవునిగా రక్షకునిగా కలిగిన వారు ప్రతి దినము కూడా విశ్వాసంలో ఎద ఎదగవలసిన వారు ఉంటున్నారు. విశ్వాస జీవితంలో మనం ఎదిగి ఫలించాలి. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిద గంతలు కట్టి తన పనివాళ్ళు ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు వెళ్ళినట్లుగా ఆ ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం మొదటి నుంచి ఇరవై రెండు వచనాలు మనం చదివినట్లయితే ఆ చరిత్ర మనకు కనబడుతుంది. అబ్రహాము కనపరిచిన ఆ గొప్ప విశ్వాసము నాకు ఆశ్చర్యం కలిగించినది. విశ్వాసులు ఈ మటుకు లేవడానికి అబ్రహాము నాకు యాభై సంవత్సరాలు పట్టిందండి. ఒక వ్యక్తి విశ్వాసులు ఎదిగే కొలిది అనేక మెట్లు దాటి వెళ్ళాలి. విశ్వాసం ఆరంభించవచ్చును కానీ ఆ విశ్వాసం ఎదగటానికి సమయం పడుతుంది. అబ్రహాము తీసుకొన తీసుకోవలసిన మొదటి అడుగు ఏమంటే తన సొంత ప్రజలను వారి దేవుళ్ళని విడిచిపెట్టడమే. మారు మనసు పొందినప్పుడు మనం తీసుకున్నటువంటి అడుగు పెద్దదిగా కనబడి ఉండవచ్చు. యవనస్తులకు అది బంధువులకు లోక సంబంధమైన ప్రీతిని విడిచిపెట్టడమే. అది ఒక గొప్ప గొప్ప అడుగు. దేవుడు దాన్ని విలువగా ఎంచుతాడు. నువ్వు ఎల్లప్పుడూ నీ సమర్పణ గురించి తలవంచినట్లయితే నీవు వర్ధిల్లవు. నేను నా నా యొక్క మరి సేవా జీవితంలో మరి ఎన్నడూ కూడా నేను వెనుకంజ వేయకుండా ప్రభుకు విధే విధేయుడినై నేను ప్రభులో ముందుకు సాగడానికి ప్రభు నాకు ఎంతగానో కృప చూపించాడు. తన దేశాన్ని తన ప్రజలను విడిచిపెట్టినప్పుడు అబ్రహాం ఇంకా అనేకమైన ఇతర అడుగులు వేయవలసి వచ్చింది. దేవుడు అతనికి ఒక వాగ్దానం ఇచ్చాడు. నేను దీవించి వారిని నేను దీవిస్తాను, శపించి వారిని శపించుతాను. తర్వాత త్వరలోనే ఒక కరువు వచ్చింది. దేవుని అడగకుండా ఐగుప్తులను వెళ్ళిపోయాడు. అది అనుభవం లేక నీవు నీ సమస్తను విడిచి దేవుని వెంబడించ వెంబడించబడినప్పుడు ఆ నిన్ను నీవు దేవునికి పరిపూర్ణ చిత్తంలోకి పరిపూర్ణ చిత్తంలో కాపాడుకోవాలి. ఫిలిప్పీ మూడో అధ్యాయం పదమూడో వచనంలో పౌలు భక్తుడు చెప్తున్నాడు, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకున్నాను, అయితే ఒకటి చేయించున్నాను, వెనుక ఉన్న మర్చి ముందున్న వాటి వరకే వేగిరపడుచు అని అంటాడు. పరిశుద్ధుడైన పౌలు తను ఏం చేశాడో వాటి గురించి ఆలోచించలేదు. దేవుడు నీకు అనేకమైన దీవెనలు ఇస్తాడు, ఎందుకంటే నీవు ఆయన్ని వెంబడించిన ఒక సమస్తను విడిచిపెట్టావు. అబ్రహాము ఐగుప్తునకు వెళ్ళినప్పుడు సిగ్గుకరమైన పరిస్థితులకు వెళ్ళాడు. ఆ సిగ్గుకరమైన పరిస్థితులకు అబ్రహాము తను తాను తీసుకుని వెళ్ళాడు. కానీ దేవుడు ఐగుప్తు రాజును శిక్షించి అబ్రహామును విడుదల చేశాడు. దేవుని బిడ్డ, నీ ఆత్మీయ జీవితంలో అవ అవకతవకలు వలన ఇతరులు బాధను అందగలరు. దేవుని యొద్ద నుండి నువ్వు సంపాదించేటటువంటి నీతి అది ఫలించును. నీ శత్రువులు శిక్షించబడుదురు. నీ అవస్థను బట్టి వారు బాధనందుదురు. ప్రజలు నీకు వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు వారు బాధపడకూడదని ప్రార్థన చేయి. ఒక దుష్టిని మార్గమును బట్టి మనము సంతోషించకూడదు. మరొక విషయంలో అబ్రహాం దేవుని చిత్తం నుండి తప్పిపోయాడు. అతను ఐగుప్తు నుండి ఒక స్త్రీని పని మనిషిగా తెచ్చాడు. చివరికి ఆమెను భార్యగా తీసుకున్నాడు. ఆ దిన ఆ దినములలో అది తప్పుగా భావించబడలేదు, కానీ అది దేవుని చిత్తం కాదు. అది గృహములోనికి భేదాభిప్రాయం తెచ్చింది. కానీ దేవుడు అబ్రహామును తన భార్యను భార్యకు విధేయుడు కమ్మని ఆగారును ఆమె కుమారుని పంపివేయమని సెలవిచ్చాడు. అతడు విధేయుడైనాడు. తదుపరి గొప్ప ఆశీర్వాదాలు పొందాడు. అతడు పొరపాట్లు చేశాడు, కానీ అబ్రహాము ఎదిగాడు. అతని విశ్వాసం బలమైంది. మన పొరపాట్లు మనం పరీక్షించుకోవడం మంచిదండి. నేను దేవుని చిత్తంలో నుండి తప్పిపోయిన విషయంలో బాధపడుతున్నాను. ఒక విషయంలో మనం దేవుని చిత్తాన్ని తప్పిపోయినట్లయితే దాని ఫలితాలు చాలా సంవత్సరాలు మనల్ని వెంటాడుతాయండి. అబ్రహాము తన కుమారుని అర్పించే వరకు ఎదుగుతూ ఉండినాడు. మనం నిలకడగా ఎదగాలండి. దేవుని పిలుపు అకస్మాత్తుగా రావచ్చు. మనం సిద్ధంగా ఉండాలి. ఆయన నీకు ఇచ్చే పని నీ జీవితంలో అపాయకరంగా ఉండవచ్చు. నీ పొరపాట్లతో నువ్వు దేవుని నమ్మకంగా వెంబడిస్తే విశ్వాసమందు నిన్ను పై అంతస్తులోనికి తీసుకుని వెళ్తాయి. కొన్నిసార్లు దేవుని ఆజ్ఞలకు నేను సిద్ధంగా లేను, దాని గురించి విచారపడుచున్నాను. నీవు ఎలాగూ ఎన్నటికీ అలాగ ఉండ ఉండ ఉండకుందువుగాక. విశ్వాసంలో ఎదగడానికి ప్రతి తరుణాన్ని వినియోగించ వినియోగించుకోవాలి దేవుని బిడ్డ. అప్పుడు దేవుడు నీకు అద్భుతకరమైన తరబిదిస్తాడు. దేవుడు అబ్రహామును లోకమంతటికి దీవెనగా ఆశీర్వాదకరంగా చేసినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, విశ్వాసంలో ఎదుగుతున్నావా? నువ్వు రక్షణ పొంది మారు మనసు ఎంత ఎంతకాలం అయింది? ఎంతకాలం నుంచి మరి మందిరానికి వెళుతున్నావు? విశ్వాసంలో ఎదిగావా? ప్రార్థనలో ఎదిగావా? వాక్య ధ్యానంలో ఎదిగావా? సాక్ష్యంలో ఎదిగావా? ఆ రీతిగా మనం ఎదగటానికి పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాల్పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. నా తండ్రి, రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఇప్పుడే నీ గాయపడిన హస్తం నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు ముందర పాదను ప్రభావింపజేస్తున్నాను ఆయన. నీ ప్రభావం పంపించి స్వస్థపరిచిన ఆయన. దేవాని స్తోత్రాలు చెల్లించిన తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. మా తండ్రి ఉద్యోగం లేని బిడ్డలకు నాయన అర్హత మించిన ఉద్యోగాలు ఈ నాయన ఈ నెలలో వచ్చును కాక. వివాహం కాని యవన బిడ్డలకు వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, కృపాక్షేమం లేని బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనిని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.